మీకు ఇలా కనిపించి ఉంటుంది.
ఎర్ర మన యాదవ్ కొండ ఎల్లాజీ.
యాదవ్లే సార్, యాదవ్లు అయితే లేవు.
అవసరం అయ్యేసి.
నా పేరు వి నా పేరు వియ్య పెర్రాజీ, జిల్లా ఏఐఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు విశాఖ నగరంలో ముఖ్యంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఈ విద్యా సంస్థలు విద్యార్థులకి సమ్మర్ క్లాసులు అనేవి నిర్వహించడం కూడా అది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ సమ్మర్ క్లాసుల వల్ల విద్యార్థులు అనేక మానసిక ఆందోళనలకి, ఒత్తిళ్ళకి గురై వారు గురవుతున్నారు. కాబట్టి ఆ వెంటనే ఆ సమ్మర్ క్లాసులను విరమించుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాష్ట్రంలో ఏ ఏ విద్యా సంస్థల్లో ఈ సమ్మర్ క్లాసులు నిర్వహిస్తున్నారో ఆ కళాశాలపై మేము ఏఐఎస్ఎఫ్గా దాడులు చేస్తామని చెప్పేసి మేము ముఖ్య డిమాండ్గా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాలేజీల్లో ఉన్న వంద సీట్లలో ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్ కల్పించిందో యాభై సీట్లు కనీసం నిరుపేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, ఆ విద్యార్థులకు ఆ సీట్లు ఇచ్చి వాళ్ళని ఆ కాలేజీలో జాయిన్ చేసుకొని వాళ్ళకి మెరుగైన విద్యను అందించాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.